ఇక చూడండి తెలంగాణ ఎట్లా తయారైంది. ఎల్లంపల్లి ఎడారి, మిడ్మానేరు తడారి. మిడ్మానేరేమో తడారిపోయింది, మొత్తం ఎండిపోయింది. చూడండి, పాత ఇండ్లు, ఊర్లు, చెట్లు చేమ అన్నీ తేలినాయి. ఇక ఎల్లంపల్లి మొత్తానికే ఎండిపోయి మంచిగా పచ్చగడ్డే మొలిచింది నడి సంద్రంలో, నడి నడ్లా అది అయిపోయింది అనమాట. ఎండుతున్న ఎల్లంపల్లి, అడుగంటిన అన్నపూర్ణ, ఎడారిల రాజరాజేశ్వరం, తాగునీటి అందించలేని లోయర్ మానేరు డ్యాము, కాళేశ్వరం నీళ్లు రాక కలతప్పిన ప్రాజెక్టులు, హైదరాబాద్లో మంచినీటికి మరింత కటకట, ఎల్లంపల్లి డెడ్ స్టోరేజ్ నుంచి ఎత్తిపోసే ప్రయత్నాలు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో కలకల్లాడిన ప్రాజెక్టులు, కేసీఆర్పై నెపం నెట్టేందుకే కాంగ్రెస్ ప్రయత్నాలు. ఎల్లంపల్లిలో ప్రస్తుతం 6.775 టీఎంసీల నీళ్లే. నిరుడు ఇదే టైంలో 13.5 టీఎంసీలతో కలకల్లాడినటువంటి ఎల్లంపల్లి. ఇక నేను చెప్తాను, ఈ ఎల్లంపల్లి కింద సుందిల్ల ఉంటుంది. సుందిల్లలో 6 టీఎంసీల నీళ్లు ఉన్నాయి. ఆ సుందిల్ల కింద అన్నారం ఉంటుంది. అన్నారంలో 8 టీఎంసీల నీళ్లు ఉన్నాయి. ఆ అన్నారం కింద మేడిగడ్డ ఉంటుంది. మేడిగడ్డ అంటే ఒక పియర్ కుంగిపోయింది కాబట్టి ఉన్న నీళ్ళని మొత్తం వదిలేసారు, అది వదిలేద్దాం. అలాగే కూడా 12 టీఎంసీలు దాకా ఉన్నాయి, అది కూడా వదిలేద్దాం. ఈ రెండు బరాజులల్లా 6 + 8 ఎంతైతే 14 టీఎంసీలు ఉండే. ఆ 14 టీఎంసీలు ఎత్తుకొని ఎల్లంపల్లిలో పోస్తందుకు మనకు మంచి అవకాశం ఉండే డిసెంబర్ 7 తారీఖు నుంచి ఆ నీళ్ళు ఎత్తిపోసుకోవచ్చు. కానీ ఆడ మోటార్లు ఆన్ చేస్తే ఈ క్రెడిట్ కేసీఆర్కు పడుతుంది. ఈ 14 టీఎంసీలు ఎందుకు ఎత్తిపోయాలి? కేసీఆర్ మీద కోపంతో అది కిందికే వదిలిపెడదాం. కిందికే వదిలిపెట్టి ఆ కుంగిపోయిన పిల్లర్లు ఉన్నాయి కదా, ఆ పియర్స్ ఉన్నాయి కదా మేడిగడ్డల, దాంట్లో మీదకి వెళ్ళి పోనిద్దామని చెప్పేసి ఈ అన్నారంలో ఉన్న 8 టీఎంసీలు, సుందిలో ఉన్నటువంటి 6 టీఎంసీలు అన్ని కలిపి కిందికి వదిలేసారు. ఎంత పాపాత్ములు అంటే ఆ నీళ్లు తీసుకొచ్చి అలా ఎల్లంపల్లిలో పెడితే హైదరాబాద్కు తాగునీటి కొరత ఉండకపోవు కదా, ఉండకపోవు కదా. హైదరాబాదు నీళ్ళ కోసం ఇట్లా ట్యాంకుల చుట్టుముట్టు దాని చుట్టుముట్టు ఉండకపోవు కదా, ఈ నీళ్ళ మాఫియా ఉండకపోవు కదా. ఏంది కథ అంతా? కేసీఆర్ మీద కోపంతో తెలంగాణ ఎండ పెడతారా? హైదరాబాద్ను తాగునీళ్ళకి ఎండ పెడతారా? కేసీఆర్ మీద కోపం ఉంటే మీరు మీరు రాజకీయంగా చూసుకోరు. ప్రజలేం పాపం చేసిర్రు? ప్రజలు ఎందుకు ఇబ్బందులకు గురి చేస్తున్నారు? ఎందుకు ఇవాళ ట్యాంకులు కొనుక్కోవాల్సినటువంటి దుస్థితి వస్తుంది తెలంగాణ రాష్ట్రానికి? దేనికి వస్తుంది? ఈడ 8 టీఎంసీలు, 6 టీఎంసీలు, 14 టీఎంసీలతోటి ఇలా నిండుగా ఉండేది కదా ఎల్లంపల్లి. ఆ నీళ్ళని తీసుకొచ్చుకొని మంచిగా హైదరాబాద్కు తాగునీళ్ళు ఇచ్చేవాళ్ళు కదా, మంచిగా 2 నెలలు హాయిగా ఉంటుండే కదా పరిస్థితి. కానీ మనం ఎక్కడ మోటార్లు ఆన్ చేస్తే అక్కడ క్రెడిట్ పోతుంది అని చెప్పేసి వీళ్ళు మొత్తం నీళ్ళు వదిలేసేటువంటి పాపాత్ములు ఈ కాంగ్రెస్ నాయకులు. సో కాబట్టి ఆలోచన చేసుకోండి, ప్రజల మీద ప్రేమ లేనోడు ఎప్పటికీ వానికి ప్రజల మీద ప్రేమ ఉండదు. వాడు సస్తా ఉంటేనే అయ్యో అన్నమా రామచంద్ర అని ఏడుస్తుంటేనే ప్రభుత్వాలు ఏదో కంటి తుడుపు చర్య కింద ఎంతో కొంత గంజి ప్యాకెటో ఏదో ఇస్తే వాడు అది తిని అమ్మ నువ్వే మహాప్రభు అంటాడని చెప్పేసి ఎంతసేపు ఉన్న కాంగ్రెస్ వాడు ఏమనుకుంటాడు, పేదలు పేదరికంలోనే ఉండాలి, ప్రజలు ఎప్పుడు అడకతంటూనే ఉండాలి, మనం ఏదో ఇచ్చినట్టు కలరింగ్ ఇస్తూ ఉండాలి అనేటువంటి ఆలోచనలో ఉంటాడు. సో కాబట్టి ఈ విధంగా ఎల్లంపల్లి ఎండబెట్టిండు. ఇక ఇచ్చంపల్లి బరాజ్ కడితే దేవాదులకు దెబ్బ అవుతుంది. దాంతోపాటు సీతారామ కూడా ఆగమ్య గోచరంగా అయిపోతుంది. దేవాదుల లిఫ్ట్ ఉందాడ, ఆ దేవాదుల లిఫ్ట్ ఎండిపోతుంది. ఇక సీతారామ ప్రాజెక్టు కూడా ఎక్కడికక్కడ ఆగమైపోతుంది. ఈ ఇచ్చంపల్లి గురించి నేను మొత్తం కంప్లీట్ ఒక డీటెయిల్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇచ్చంపల్లి కడితే ఏమవుతుంది, మన గోదావరిని ఎట్ట తీసుకుపోయి కావేరికి ఇద్దామని చూస్తారు, తమిళనాడుకి ఎట్ట తరలిద్దాం అనుకుంటున్నారు. అసలు నార్త్ ఇండియా మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టినటువంటి బీజేపీ పార్టీ ఇప్పుడు సౌత్ ఇండియాకి ఎందుకు వస్తూ ఉంది, తమిళనాడు లాంటి ప్రాంతంలో ఎందుకు అది చేస్తూ ఉంది, ఇప్పుడు హైదరాబాద్ తెలంగాణ ప్రాంతంలో బలపడి ఇటు ఆంధ్రప్రదేశ్ను మింగి ఇట్లా ఈ విధంగా ఎందుకు పోదామని చూస్తూ ఉంది, సౌత్ని ఇప్పుడు ఎందుకు టార్గెట్ చేస్తుంది అనేది మీకు ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను క్లియర్గా.